సినీ ఇండస్ట్రీలో ప్రస్తుతం థియేటర్స్ బంద్ వివాదం కొనసాగుతోంది. ఇందుకు సంబంధించి ఉప ముఖ్యమంత్రి pawan kalyan కార్యాలయం నుండి ఒక ప్రెస్ నోట్ కూడా విడుదల చేశారు. దాని తర్వాతే ప్రొడ్యూసర్లు దిల్ రాజు, అల్లు అరవింద్ విడివిడిగా ప్రెస్ మీట్ నిర్వహించారు. థియేటర్స్ బంద్, థియేటర్స్ కౌంట్కి సంబంధించి ప్రెస్ మీట్లో మాట్లాడారు. అయితే సినిమా హాళ్ల బంద్ ప్రకటనల నేపథ్యంలో మంత్రి కందుల దుర్గేష్ తాజా విషయాలను Pawan Kalyanకు వివరించారు. ఈ సందర్భంగా ఇవాళ మరోసారి ఉప ముఖ్యమంత్రి కార్యాలయం నుండి మరో ప్రెస్ నోట్ విడుదలైంది. టికెట్ ధరల పెంపు, సినిమా హాళ్ల నిర్వహణకు సంబంధించి ఏ విషయంలోనైనా అధికారులు తమ విధులను పకడ్బందీగా చేయాలని అన్నారు. త్వరలో విడుదలయ్యే హరిహర వీరమల్లు సినిమా టికెట్ ధరలకు సంబంధించి కూడా నిర్మాత ఫిలిం కౌన్సిల్ ద్వారా ప్రభుత్వంతో సంప్రదింపులు జరపాలని ప్రెస్ నోట్లో డిప్యూటీ సీఎం కార్యాలయం వెల్లడించింది. థియేటర్స్లో ఉండే పాప్కార్న్, ఇతర స్నాక్స్, డ్రింక్స్, వాటర్ బాటిల్స్ ధరలు కూడా అధికారులు ఎప్పటికప్పుడు పర్యవేక్షించి ధరల నియంత్రణ కూడా చేపట్టాలని అన్నారు. వీటి ధరలు తగ్గితే థియేటర్స్కి వచ్చే వారి సంఖ్య కూడా పెరుగుతుందని సూచించారు. అయితే థియేటర్స్లో తాగునీటి ఏర్పాటు, పారిశుద్ధ్య నిర్వహణ పాటించేలా స్థానిక సంస్థలు చూసుకోవాలని pawan kalyan ఆదేశించారు.